శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
జై శ్రీరామ్. రాజమండ్రి కంబాలపేటలో కొలువుదీరిన శ్రీచక్ర సహిత కోదండ రామాలయాన్ని దర్శించండి. 5 గురువారాలు 11 ప్రదక్షిణలు చేసి ఎన్నో శుభఫలాలు అందుకోండి. జై శ్రీరామ్. మీ సంసారాన్ని సుఖ సంతోషాలతో సాగిద్దామనుకున్నా, భక్తి అనే తరగని ఐశ్వర్యాన్ని పొందాలనుకున్నా ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. రామసేవలో తరించాలన్నా, చీకు చింత లేకుండా జీవించాలన్నా ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. కోర్టు కేసులు గెలవాలన్నా, ఆరోగ్యంతో జీవించాలనుకున్నా ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. అన్నదమ్ముల మధ్య సఖ్యత కావాలన్నా, కుటుంబ కలహాలతో కలవరపడుతున్న ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. కలకాలం సంతోషంగా జీవించాలనుకున్నా, మీరు కన్న కలలన్నీ పండించాలనుకున్నా ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. ఉన్నతంగా ఎదగాలన్నా, సమాజంలో కీర్తి గౌరవం పొందాలన్నా ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. తీర్థయాత్రలే మీ తీరని కోరిక, సంతానం కోసం తపన పడుతున్న ఈ రామాలయానికి రండి.
జై శ్రీరామ్. ఉన్నత విద్యలో ఉత్తీర్ణ కావాలన్నా, పోయిన ఐశ్వర్యం తిరిగి పొందాలన్నా ఈ రామాలయానికి రండి.
ఈ ఆలయ వివరాలకి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు: సిఘాకొల్లి లక్ష్మీ తాయారు 8309825640. ఆలయ అర్చకులు ముష్టి రామకృష్ణ గారు 9493778107. జై శ్రీరామ్.